పల్నాడు జిల్లా వినుకొండలో బైక్ చోరీ ముఠాను పోలీసులు పట్టుకున్నారు. నిందితులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ హనుమంతరావు వెల్లడించారు. నిందితుడు చంటి వద్ద నుంచి పది లక్షల విలువ గల పంతొమ్మిది బైకులు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ తెలిపారు. ఇప్పటికే డోర్నాల సర్కిల్లో నలభై మూడు కేసులతో పాటు డీసీ షీట్ నమోదు చేసినట్లు ఎస్పీ తెలిపారు.
వినుకొండ సర్కిల్ పరిధిలోని ఈ బండ్లమోటు పోలీస్ స్టేషన్ లో ఈరోజు ఈ వెనక చూపిస్తున్నటువంటి ముద్దాయి పిగిలి చంటి అనే అతన్ని ఈ రాత్రి అదుపులోకి తీసుకొని మా ఎస్ఐ గారు అతను ఇచ్చిన సమాచారం మేరకు మా సిఐ గారి ఆధ్వర్యంలో స్పెషల్ పార్టీ ఏర్పాటు చేసి ఎస్ఐ గారు చాలా చాకచక్యంగా అతన్ని ఇంట్రాగేట్ చేసి మొత్తం ఈ వెనక కనిపిస్తున్నటువంటి పంతొమ్మిది మోటార్ సైకిల్ని వెంటనే రికవరీ చేయడం జరిగింది. ఇతను మోటార్ సైకిల్ తీయడంలో ఆరితేరిన దిట్ట. ఈ మోటార్ సైకిల్ ఖరీదు సుమారు పది లక్షల వరకు ఉంది. వీటన్నిటిని కూడా ట్రేస్ చేసి ఆ ఎవరైతే మోటార్ సైకిల్ పోగొట్టుకున్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళకి ఈ రెండు మూడు రోజుల్లో కేసులు కట్టి కోర్టు ద్వారా ఇప్పించడం జరుగుతుంది. ఎవరైనా సరే ఈ మండలం కాదు, మొత్తం అన్ని ఈ చుట్టుపక్కల మండలాల్లో ఎవరైనా మోటార్ సైకిల్ పోగొట్టుకున్న వాళ్ళు వెంటనే వచ్చి ఆ బొల్లాపల్లి ఎస్ఐ గారిని సంప్రదించాలని కోరుతున్నాను. అదేవిధంగా ఈ ముద్దాయి యొక్క చరిత్ర గురించి తెలుసుకోవాలంటే చాలా ఉంది. ఇతను ఈ మార్కాపురం ఆ ఏరియాలో ఇతను ఇంతకుముందే చాలా దొంగతనాలు చేసి ఉన్నాడు. ఇతనికి నలభై మూడు కేసులు ఇతని మీద పెండింగ్ ఉన్నాయి ఇప్పటికి. అవి కాకుండా ఇప్పుడు మళ్ళీ మన దగ్గర ఈ పంతొమ్మిది కేసుల్లో కూడా ముద్దాయి అవుతున్నాడు. అందువలన ఇతన్ని డీసీ షీట్ కూడా ఓపెన్ చేసి మెయింటైన్ చేస్తున్నారు. దోర్నాల పోలీస్ స్టేషన్ లో డీసీ అంటే డోసియర్ క్రిమినల్ అంటారు. అంటే ఒక వ్యక్తి సర్కిల్ పరిధి దాటి రాష్ట్రం మొత్తం చేసేటువంటి నేరాలు కనుక చేస్తే అతన్ని మీద డీసీ షీట్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇతను ఆ జిల్లా ఈ జిల్లా అనకుండా మొత్తం రాష్ట్రం అంతా చేస్తున్నాడు కాబట్టి ఇతని మీద దోర్నాలలో డీసీ షీట్ ఓపెన్ చేశారు.